నెల్లూరులో పార్టీ ఆఫీస్లో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టా. జిల్లాలో ఇరిగేషన్లో సిలికా అక్రమ లేఅవుట్లు, నుడా వీళ్ళందరూ వైసీపీ నాయకులతో భారీ కుంభకోణాల్లో చేతులు కలిపి కొంతమంది అధికారులు లంచగొండితనంతో వందల వేల కోట్లు ప్రభుత్వం నష్టపోతుంది, ప్రజలు నష్టపోతున్నారని చెప్పా. దాంట్లో తప్పేంది? గోవర్ధన్ రెడ్డి అని మరి రాత్రి మాట్లాడున్నాడు, నేను నూకేశారు అన్నానంట, అది తప్పుడు పదమంట. అంటే ఆయన మాదిరిగా తల్లిదండ్రుల్ని ఎట్టంటే ఎట్టు నోటికొచ్చినట్టు మాట్లాడలే. నేను మాట్లాడింది ఎస్, అక్కడ సిలికాలో వేల కోట్లు, ఇక్కడ ఇరిగేషన్లో వందల కోట్లు. ఆఖరణ మీ పత్రికలో రాశారు, మీ పత్రికల్లో 200 అనుమతులు జాంతనాయి, 210 అక్రమ లేఅవుట్లు. ఏం రాశారో తెలుసా? కీలక శాఖలో ఆదిలోనే అడ్డుకోవాల్సి ఉన్న కాసులు తీసుకుని మౌనంగా ఉంటున్నాయి కీలక శాఖలు. కాసులు తీసుకొని ఏ పత్రికలో రాసింది? సాక్షి పత్రికలో. మేము మాట్లాడితే తప్ప? మీ అధికారులు, ఎంప్లాయీస్, ఉద్యోగస్తులు మీ హక్కుల కోసం పోరాడితే మీ శిబిరాల్లోకి వచ్చి మీకు సపోర్ట్ చేశాం. రాష్ట్రం విడిపోతే 43% ఫిట్మెంట్ ఇచ్చాం మేము, మాకు గౌరవం ఉంది. కానీ కొంతమంది అధికారులు మీ పత్రికలో రాశారు, అంతకుముందు గింజ గింజ దోపిడీ అని రాశారు. ఇంత పెన్నా నది పరివాహక ఇరిగేషన్ల భూములు ఆక్రమించి అమ్మకాలు ఎవరు రాసింది ఇది? అయినా ఉన్నతాధికారుల నుంచి చర్యలు శూన్యం, కానుకలు తీసుకుని మౌనంగా ఉండిపోయినారు. అంటే నేను వాడిన భాష ఏంది? లంచగొండితనంలో ఎవరైతే వైసీపీతో కొల్యూడైనారో వాళ్ళ గురించి మాట్లాడా. జిల్లాలో ఏం జరుగుతుంది? సిలికాలో ఎంత పెద్ద కుంభకోణం, ఇరిగేషన్ మేము ఒక కనుపూరు కాలువ 30 కోట్లు తినేశారని ఒక పాదయాత్ర చేస్తే పక్కన 4 రోజులకి సాక్షి పత్రికలో 30 కోట్లు కాదు 43 కోట్లు అని చెప్పేసి మేమే ఆశ్చర్యపోయే ఐటమ్స్ మేము చూసి చదువుతున్నాం. మా తప్ప? కాకాని గోవర్ధన్ రెడ్డి, నీ రాజ్యంలో నీకు రాత్రికి డబ్బులు లెక్క పెట్టుకోకుండా నిద్రపోవు నువ్వు. నీ పరిస్థితి అట్లా అయిపోయింది. ఏం చేసుకుంటావు? నెత్తినేసుకుని పైకి పోతావు మాకు తెలియదు. మమ్మల్ని గురించి మాట్లాడే హక్కు నీకు లేదు. ఆఖరాన ఇరిగేషన్లో గ్రావెల్ దోపిడీ అని అంటే సిగ్గు లేకుండా వైసీపీ ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి మీద కేసు పెట్టి చేతులు దుడుపుకున్నారు. ఆఖరాన శ్రీనివాసరెడ్డి కోపం వచ్చిన తర్వాత చేతులు ఎత్తేసారు. ఆ కేసుని.